Preview, preview, preview.
అందరికీ నమస్కారం. నేను మరో శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఇవాళ జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం కాట్రావుపల్లి గ్రామంలో శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఇవాళ వారికి నివాళులర్పించడం జరిగింది. మిత్రులారా, చాలా దురదృష్టకరమైన రోజు ఈరోజు. ముప్పై ఆరు సంవత్సరాలు ఇవాళతో పూర్తిగా వస్తున్నది. ఆ వాళ్ళ వంగవీటి మోహన్ రంగా గారు పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తే, ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తే, ఆ వాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వీళ్ళ దగ్గర ఉన్న అనుచరుల దగ్గర ఉన్న ఏదైతే వీళ్ళు సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేసుకున్న కనీస ఆయుధాలు కూడా పోలీసు వారు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి తొలగించి అర్ధరాత్రి పూట, అర్ధరాత్రి ఆ వాళ్ళ క్రిస్మస్ రోజు రాత్రి తెల్లవారితే ఇరవై ఆరో తారీఖున ఆ వాళ్ళ చాలా మంది అగంతకులు వచ్చి వంగవీటి మోహన్ రంగా గారిని బాంబులేసి, పొగ బాంబులేసి, కత్తులతో నరికి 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 చంపారు. ఆ దగ్గర ఐదు వందల మీటర్ల కనీస దగ్గరలో ఉన్న పోలీసు వారు కూడా దీని దీని మీద ఏ విధమైన చర్య కూడా తీసుకోలేదు. అది ఆ వాళ్ళ ప్రభుత్వానికి తెలిసి ఆ వాళ్ళ ప్రభుత్వ హత్య కావాలని చెప్పేసి ఆ వాళ్ళ ప్రభుత్వం హత్య చేయించింది వంగవీటి మోహన్ రంగా గారిని. వంగవీటి మోహన్ రంగా గారు ఇవాళ చాలా దారుణంగా ఆయన ఆత్మ క్షోభిస్తుంది. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వము ఆయన హత్య చేయించిందో తెలుగుదేశం ప్రభుత్వం, అటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మన కాపు జాతి ముద్దు బిడ్డలందరూ ఇవాళ ఆ ప్రభుత్వానికి సహకరించి ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం చాలా శోచనీయం. కాపులు అధికారంలోకి రావాలంటే ఎస్సీ ఎస్టీలు కలుపుకోవాల్సిన అవసరం ఉంది, బీసీలను అధికారంలో కలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఐదు సంవత్సరాల పరిపాలన జరగాలంటే బీసీలు రెండు సంవత్సరాలు, ఎస్సీలు సంవత్సరంన్నర, కాపులు సంవత్సరంన్నర ఈ విధమైన ముఖ్యమంత్రులుగా ఉండే తమ సమాజం నెలకొల్పడం కోసం సమానమైన ఈ అంశం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాపులు, ఎస్సీలు, బీసీలు కలిపి పోరాటం చేయవలసిన అవసరం ఉంది రాజ్యాధికారం కోసం. అయితే ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారు ముప్పై ఆరవ వర్ధంతిని స్మరించుకుని వంగవీటి మోహన్ రంగా గారికి జరిగిన అన్యాయాన్ని ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వంగవీటి మోహన్ రంగా గారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలోనే వాళ్ళు జూలై నలభై నాలుగు పద్నాలుగు నాలుగో తారీఖున జన్మించారు. ఆయన నలభై ఒక్క సంవత్సరాల ఐదు నెలల ఇరవై రెండు రోజులు జన్మించారు. అందుకే జగ్గంపేటలో ఉన్నటువంటి పాత పోలీస్ స్టేషన్ స్థలం ఏదైతే ఉందో అది వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం నెలకొల్పడానికి ఇవ్వండి. నలభై ఒకటిన్నర అడుగుల వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజల సహకారంతో నిర్మాణం చేస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని అనేక సార్లు ఈ స్థలం కోసం డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట హెడ్ క్వార్టర్లో శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని నలభై ఒకటిన్నర అడుగుల విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, అలాగే వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు నెలకొల్పాలనుకునే యువకులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లోని వారు కాంగ్రెస్ పార్టీని ఆశ్రయిస్తే విగ్రహాలు మేము వారికి ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్ని రకాల రెడీమేడ్ బహుశా తక్కువైన ధరలకే లభించును. విషయాన్ని మీకు ఏ ముస్లిం సామాగ్రి కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు లభించు ఏకైక వస్త్ర నిలయం శ్రీ కనక.
Thank you.